హలో వ్యూవర్స్, నేనైతే ఇప్పుడు ఒక కొత్త రెసిపీని చూపించబోతున్నాను. అదే Amla Murabba. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి చూద్దామా? ఫస్ట్ అయితే పెద్ద ఆమ్లాలని తీసుకొని కొన్ని వాటిని బాగా వాష్ చేసుకొని ఇలా నీళ్లు మొత్తం పోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఆరిపోయిన తర్వాత కొద్దిగా డ్రైగా ఉండాలి ఆమ్లాలు. డ్రైగా ఉన్న ఆమ్లాల్ని చిన్న చిన్న పీసులుగా ఇలా కోసుకుంటే బెటర్. చాలామంది ఆమ్లాలని పెద్ద పెద్దవే ఉంచేసి వాటితో ఈ రెసిపీని చేస్తారు. బట్ మనమైతే చిన్న చిన్నవే పీసులు కట్ చేసుకుని రెసిపీని చేసుకోవడం బెటర్. ఎందుకంటే చిన్నపిల్లలు సీడ్ లేకుండా తింటేనే సేఫ్టీ కదా. సో గైస్, ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ it. First ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసేసి బాగా ఉడికించుకోవాలి. అవి ఉడుకుతూ ఉండగా ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లం ఒక 200 గ్రామ్స్ అంత వేస్తే చాలు. ఆ బెల్లంలో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి చిన్న గ్లాసెస్తో. బెల్లం పాకం అయ్యేంత వరకు కాస్త కలుపుకుంటూ ఉండాలి. బెల్లం మెల్లగా కరిగేంత వరకు. ఇప్పుడు మనం స్మెల్ కోసం ఒక 2 ఇలాచీలని తీసుకొని అలా పగలగొట్టి దాంట్లో వేసుకోవాలి. పాకం ఉడుకుతుండగా ఒకసారి ఆమ్లాలను చూసుకోవాలి, అవి కలర్ చేంజ్ అయ్యాయో లేదో, ఉడికాయో లేదో అని. అవి ఒకసారి బాగా షేక్ చేసుకోవాలి. ఒకసారి పాకాన్ని కూడా బాగా కలుపుకోవాలి. అదిగో మెల్లగా కలర్ చేంజ్ అవుతుంది బ్రౌన్ కలర్లో. సో పాకం రెడీ అవ్వడానికి వస్తుంది. ఒకసారి ఆమ్లాలను కూడా చూసుకుందాం, కలర్ మారింది చూడండి. ఆ తర్వాత మళ్ళా ఇటువైపు పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆమ్లాలను తీసుకొని పాకంలో వేసేసుకోవాలి.
మొత్తాన్ని పాకంలో వేసుకొని బాగా హీట్ చేయాలి. ఆ పాకం గట్టిగా అయ్యేంత వరకు బాగా హీట్ చేయాలి.
అలా కాసేపు గట్టిగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మెల్లగా ఆ పాకం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. కాసేపు బాగా ఉడికిన తర్వాత కొద్దిగా పాకం గట్టి పడిపోతుంది ఇలా. అప్పుడు మెల్లగా ఒకసారి కలుపుకుంటూ ఉండి ఆ తర్వాత గట్టిగా అయిపోయింది అంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ మనం ఎంతగానో ఎదురు చూసిన Amla Murabba అయితే రెడీ అయిపోయింది.